ప్రత్యేక శ్రద్ధ ఎందుకు చూపించలేదు? భవిష్యత్తులో ఏ రకంగా ఈ డిఫరెన్సెస్ ఏదైతే ఉన్నాయో, అభివృద్ధిలో వ్యత్యాసం ఏదైతే ఉన్నదో ఇతర జిల్లాలతో, దాన్ని ఎలా మరి పూడ్చే విధంగా ఏ రకమైనటువంటి ప్రయాస ప్రభుత్వాలు చేయబోతోంది, దీనిపైన ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలని, అవసరమైతే ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలు మరి గొంతెత్తి అరవలేదు కదా అని చెప్పి మరి ఈ ప్రాంతాన్ని మేము పట్టించుకోవట్లేదు అన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలకుల ఆలోచన కనుక అయితే ఖచ్చితంగా ఈ వివక్ష కొనసాగితే ఈ ప్రాంత ప్రజల్లో నుంచి ఒక రకమైనటువంటి మరి ఒక రివల్యూషన్, ఒక రకమైనటువంటి గొప్ప గొంతుక మీకు వినిపిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా జిల్లాల వారీగా సమగ్ర సర్వేక్షణ చేసి నివేదిక తయారు చేసి రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి జరిగేలా, గతంలో మరి యునైటెడ్ ఆంధ్రాలో ఏ రకంగా కేవలం హైదరాబాద్ సెంట్రిక్ డెవలప్మెంట్ జరిగిందో అలా కాకుండా అన్ని జిల్లాల అభివృద్ధి సమతుల్యంగా జరిగే విధంగా, అందులోనూ వెనుకబడిన ప్రాంతాలైనటువంటి Uttarandhra, కొన్ని రాయలసీమ జిల్లాలు, అలాగే ప్రకాశం జిల్లా, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఇతర జిల్లాల్లో కూడా కొన్ని వెనుకబాటుకు గురైనటువంటి ప్రాంతాలు, ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడు ప్రాంతం, వీటిలో ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ వ్యత్యాసాన్ని తగ్గించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక నుంచి మేమంతా కోరటం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అటువంటి మరి ప్రత్యేక శ్రద్ధ చూపించకపోతే భవిష్యత్తులో మరి ఖచ్చితమైనటువంటి ప్రజల నుంచి తిరస్కారం వారు ఎదుర్కోవాల్సి వస్తుంది అని హెచ్చరించడం జరుగుతుంది.